100 అవుతుంది. ఇగో. ఇరా లక్కీ. కళ్యాణ్ స్నానం అన్నీ చేసినాక.
హలో హాల్ టు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అండ్ మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ వీడియో అయితే చూస్తూ ఉన్నారు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి బోనాల తెల్లారి. ఇంకా మేము ఎప్పటి నుండో అనుకుంటా ఉన్నాము, ఇక్కడ యాదాద్రి భువనగిరిలో మనం స్వర్ణగిరి అనేది పడ్డది కదా కొత్తగా, అక్కడికి వెళ్దామని ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాము. కాకపోతే ఇంకెప్పుడు ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. అయితే ఈరోజు వెళ్దామని అనుకున్నాను. అయితే స్వర్ణగిరి వెళ్దామని అనుకున్నాం అన్నమాట. ఇంక ఇప్పుడు బోనాల పండగకి వీళ్ళందరూ వస్తారు కదా అని చెప్పేసి ఇంకా వీళ్ళని కూడా తీసుకుని వెళ్దామని చెప్పేసి ఆగిపోయామన్నమాట మేము. ఇంకా బోనాల పండగకి అందరు వచ్చారు కదా, ఇంకా అప్పుడు తీసుకుని వెళ్దామని చెప్పేసి ఇంకా మేమైతే డిసైడ్ అయిపోయామన్నమాట. డిసైడ్ అయ్యి ఇంకేం చేశాను, నాకు బయట పని ఉండే కొద్దిగా, బయట బ్యాంకులో పని ఉండే, ఇంకా అందువల్ల అని చెప్పేసి ఆ బ్యాంకులో పని అయిపోయాక వెళ్ళిపోదామని చెప్పేసి ఆగాను. మహిళా సంఘం తరపున ఉండే, ఇంకా అందుకని చెప్పేసి ఎన్ని 12 వరకు, 12:30 వరకు అట్లా వెళ్ళిపోదామని చూసాము. ఇంకా ఈరోజు ఇంకా లేదమ్మా నీకు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఫోన్ చేస్తే మళ్ళీ ఆ 12ంటికి దన దన పులిహోర చేసామన్నమాట. ఇంక ఈరోజు అయితే బ్యాంకు పని లేదని చెప్పేసి మళ్ళీ నేను అప్పటిదప్పుడు అందరినీ ఫ్రెష్ అప్ కమ్మంటే అందరు ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా అప్పటికి టైం వచ్చేసి 11:30 ఏమవుతుంది. ఇంకా రైస్ వండేసాను. రైస్ వండేసి ఇంకా తర్వాత ఇంకా పులిహోర కూడా పోపుకు పెట్టేసాను. ఇంకా పులిహోర మొత్తం అయితే ఇంకా కలిపేసాము. ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకుంటూ కలుపుతా ఉన్నాం. మళ్ళీ ఇక్కడ కూడా లేట్ అయింది అనుకోండి, మళ్ళీ అక్కడ తిరిగి చూడడానికి ఇంకా చాలా లేట్ అవుతుంది అని చెప్పేసి నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పులిహోర అయితే అక్కని అది అన్నం రైస్ అక్కని చల్లార్చమన్నా. ఇంకా పిల్లలు అందరు ఉన్నారు కదండి, పిల్లలు ఇంకా ఆకలి అంటారు అని చెప్పేసి ఇంకా ఇంట్లో పులిహోర చేసి పిల్లలకి ఇంట్లోనే తినబెట్టేసాము. ఇంకా అక్కడికి వెళ్ళాక తర్వాత చూసుకుందామని చెప్పేసి ఇంకా పిల్లలైతే ఇక్కడ తిననికి కలుపుతూ ఉన్నాను పులిహోర అయితే పిల్లలందరికీ, మాకు కూడా. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా ఆ పులిహోర అందులో పోసాను అనమాట. ఆ పులిహోర అందులో పోసేసి ఇంకా కలిపాను అనమాట. ఇది మండే రోజు లాగా అన్నమాట, మండే రోజు అనమాట. ఇంకా అందరూ అయితే ఫ్రెష్ అప్ అయిపోయారు, ఇంకా పోవడమే అండి. ఇంకా ఈ పులిహోర తినేసి ఇంకా వెళ్ళిపోతే మాత్రం ఇంకా ఇక్కడైతే ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా నైట్ది కొద్దిగా రైస్ మిగిలిపోయిండే. ఇంకా ఆ రైస్ ఏం చేశానంటే అది వట్టిగా నార్మల్గా పోపేస్తాం కదా లెమన్ పులిహోర లెక్క, అదైతే లెమన్ పులిహోర లెక్క అయితే చేసేసాను. నైట్ కొద్దిగా రైస్ మిగిలిందనమాట, అది చేసేసాను. అది చేసేసాక తర్వాత ఇంక ఇది వచ్చేసి ఇంక ఇది కూడా చేసేసాను.
ఎందుకు డాడీ నువ్వు వేసుకుంటావా? అందుకే అసలు కొనుక్కోవాలి. ఏం చెప్పులు
99 రూపాయలు అవి.
చెప్పులు ఎవరు?
అవి 99 రూపాయలు అవి.
అరే నిజంగా
వీళ్ళు వచ్చి బాబాయ్ పరదేమంటారు దేంతోటి?
చూడు మాకు
ఆయన మంచిగున్నాయి నీకన్నా.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బయలుదేరిపోయాను అనమాట. బండ్లే వెళ్తూ ఉన్నాము. ఇంకా అప్పటికి టైం వచ్చేసి 12:30 ఏమవుతుంది. నేను పులిహోర కలిపినప్పుడు 11:30 అయిపోయింది. ఇక్కడ 1 అయిపోతుంది అనుకుంటా టైం అయితే మేము బయలుదేరినప్పుడు. ఇంకా అక్కడైతే బయలుదేరామన్నమాట. మంచిగా వెదర్ అయితే ఇంకా చూడడానికి ఇంకా ఆ రోజు ఎండ ఎందుకు అండి మస్తు బీభత్సంగా వెళ్ళింది ఎండ మాత్రం. ఇంకా అక్కడక్కడ చల్లబడుకుంటూ ఎండ కొట్టుకుంటూ ఇంకా ఎండ కొడుతూ చల్లబడింది అన్నమాట. ఇంకా మంచిగా వెదర్ అయితే కూల్గా కొద్దిగా హాట్గా అట్లా అట్లుందన్నమాట. ఇంకా అక్కడికైతే మన దారిలో ఎల్లమ్మ టెంపుల్ వస్తుంది. అసలు ఫేమస్ ఫేమస్ అండి ఆ ఎల్లమ్మ టెంపుల్ అయితే చాలా ఫేమస్. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని ఆ ఎల్లమ్మ టెంపుల్ కాడ దర్శనం చేసుకొని ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. మనం ఇంకా అక్కడ ఆ ఎల్లమ్మ టెంపుల్ ఉన్నది కాబట్టి ఇంకా అక్కడైతే దర్శనం చేసుకొని స్వర్ణగిరికి అయితే వచ్చేసామన్నమాట. ఎంత బాగున్నది అసలు అండి, అసలు చూడనీకి రెండు కళ్ళు సరిపోవు అన్నమాట. అంత బాగుంది స్వర్ణగిరి అయితే. అస్సలు ఆసం అంటే ఆసం ఉంది. ఎంత చూడండి ఎంత కట్టడాలు అవి నిర్మించడాలైనా అవి కట్టడాలైనా అండ్ ఇంకా కూడా కడతా ఉన్నారు వీటిని. కానీ చాలా బాగుందండి విగ్రహాలు అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే మస్తు అంటే అది ఎన్ని ఎకరాలో కానీ అంత అవి ఎన్ని ఎకరాలు ఉంటుందో కానీ అంత పెద్దగా కట్టారన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా అక్కడైతే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆ చూడండి ఆ కట్టడాలైనా ఆ మన గుమ్మాలు, ఆ పెద్ద అపార్ట్మెంటు, ఆ ఏడుకొండల మన నామము, అటు ఇటు మన తిరుపతి దేవుంది. అబ్బాబ్బా ఎంత బాగుందంటే అంత బాగుందండి అసలు. ఇంకా మస్తు అయితే ఉందండి గుడి అయితే. ఇంకా మనం తిరుపతి దేవుని అయితే దర్శనం చేసుకోవాలి. తిరుపతి దేవుడు ఉన్నాడు అండ్ నారాయణమూర్తి దేవుడు ఉన్నాడండి.
ఆ ప్యాంట్ దులిపోయిన కనుక.
చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది గుడి అయితే. టెంపుల్ అయితే అసలు ఫోటోలు ఎంత మంచిగా వస్తున్నాయి అంటే అసలు చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో అండ్ ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా లైక్ కొట్టండి. చూడని వాళ్ళు ఇక్కడికి వెళ్ళి స్వర్ణగిరికి వెళ్ళి చూడండి. ఆ స్వరం వినగానే అసలు టెన్షన్స్ అన్నీ మాయమైపోతాయి. ఓం నమో వెంకటేశాయ అది వినగానే సూపర్ అంటే సూపర్ ఉంది. లైక్ చేయండి. బాయ్.
ఏది డాడీ?
ఎవరు
ఏనుగు రాదా?
ఇంకా పొలగాళ్ళు, చిన్న పొలగాళ్ళు.
చూసారా ఎంత పీస్ఫుల్గా ఉందో. ఓం నమో వెంకటేశాయ అని ఇంకా దేవుని దర్శనం కోసం అయితే మేము లోపలికైతే వెళ్తూ ఉన్నామండి. అండ్ లోపల కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా అక్కడైతే మంచిగా ఉందన్నమాట. మనం ఇక్కడ లైన్లో నిల్చుంటే అక్కడ మిర్రర్ ఉందన్నమాట. ఆ మిర్రర్లో కనబడతా ఉన్నాం. తర్వాత మనం ఇక్కడ నిలబడి అక్కడ ఫోటో తీసుకుంటే పడతా ఉన్నాము. ఇంకా అక్కడ వచ్చేసి గోవిందా అంటే గోవిందా అని ఇంకా అనుకుంటా వెళ్తూ ఉన్నాము లైన్లో అయితే. లైన్ అయితే ఎక్కడికి ఉన్నదంటే అక్కడ రష్, అక్కడికి చాలా ఎక్కువ మంది ఉన్నారండి అసలు లైన్ అయితే. కానీ మంది చాలా మంది ఉన్నారు. కాకపోతే దర్శనం మాత్రం లైను తొందరగా స్పీడ్గా దర్శనం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నారు తొందర తొందరగా. ఇంకా దర్శనం అయితే ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా హనుమాన్ కూడా ఉందండి. అన్ని ప్రతి ఒక్క దేవుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, అండ్ ఇంకోటి వచ్చేసి వినాయకుడు, ఇవన్నీ దేవుళ్ళు ఉన్నాయండి. ప్రతి ఒక్క దేవత అయితే ఉన్నదన్నమాట.
అర్థమే మళ్ళీ ఆడాయను.
అందరూ గుంపు గుంపు అత్తే ఎవ్వరు పోరు.
పోయినా పోతున్నావా?
చూసారు కదా, అక్కడ పెద్ద గంట కూడా ఉందన్నమాట. ఆ గంటను కూడా కొట్టాలండి. ప్రతి ఒక్కరు ఆ గంటను కూడా కొడతా ఉన్నారు. అండ్ మేము కూడా కొట్టామన్నమాట గంటనైతే. చూడండి నారాయణ దేవుడు చాలా బాగుంది ఇక్కడైతే. కొన్ని రీల్స్ కూడా తీసామన్నమాట మేమైతే. ఇంకా కొన్ని రీల్స్ అయితే తీసాను నేను, వస్తా వస్తా పెడతా ఉంటాను వీడియోస్ అయితే. ఈ వీడియోని అయితే ప్లీజ్ లైక్ కొట్టండి, పక్క వాళ్ళకి షేర్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వీడియో అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొస్తాను, ఓకేనా. అక్కడ సౌండ్ అలాగే పెడదామని అనుకున్నా, కాకపోతే చాలా మంది ఉన్నారు కదా, రష్ అయితే ఎక్కువ ఉంది. ఆ సౌండ్ మొత్తం ఇందులో గజిబిజిగా పడుతూ ఉంది, మీకు ఏం అర్థం కాదు. అందుకని చెప్పేసి ఇంకా నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నానండి. ఇంకా అక్కడ వచ్చేసి ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉందండి, చాలా బాగుందన్నమాట. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి.
చాలా బాగుంది. ఇంకా అక్కడైతే ఇంకా పైన ఫస్ట్ పైనకి ఎక్కి చూసాము. ఆ పైన స్టెప్ కనబడుతుంది కదా మీకు, ఆ పైన స్టెప్లో చూసాము. మళ్ళీ ఇంకా తర్వాత కిందికి వెళ్ళి దర్శనం చేసుకుందామని చెప్పేసి మళ్ళీ కిందికి వచ్చేసి కింది రౌండ్లో కొన్ని ఫొటోస్ అయితే ఫిక్స్ అయితే దిగేసాము. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇక్కడ చూసాక ఇంకా కొన్ని దేవుళ్ళు ఉన్నాయి. ఆ దేవుళ్ళని చూసేసి ఇంక ఇంటికి బయలుదేరితే ఇక్కడ దర్శనం అయితే అయిపోతుందండి. నేను ఇంకా అక్కడ వాయిస్ అట్నే పెడదాం అనుకున్నా కానీ చాలా ఎక్కువ సౌండ్ వస్తూ ఉందండి. ఇంకా అందుకని చెప్పేసి ఏం పెట్టలేదు. చూడండి ఎంతమంది ఉన్నారో అసలు, ఎంత అక్కడ ఇంకో మనకు ఇంతమంది ఇంట్లో తిరుగుతూ ఉన్నారు కదండి. ఏం షాపులు అయితే ఏం లేవు. కానీ అన్నదానం మన అన్నదాన ప్రసాదం అయితే ఖచ్చితంగా అయితే ఉందండి. అక్కడ ఎంతమంది జనాలు వచ్చినా కానీ అంతమంది జనాలకైతే అక్కడ రైస్ అయితే పెడతా ఉన్నారు. ఎందుకంటే ఇన్ని తిరిగి తిరిగి పొద్దున మనం మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు టైం పడుతుంది అక్కడ. అందువల్ల తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకుంటారు కావచ్చు. కాకపోతే ఇంకా తెచ్చుకునే వాళ్ళకైతే అక్కడ అన్నప్రసాదం అయితే చేస్తూ ఉన్నారండి. అంతమందికి అన్నప్రసాదం చేసేదైతే చాలా గ్రేట్ అండి. అసలు అక్కడ ఎంత రష్ అంటే అంత రష్ ఉంది.
ఆడున్నది వినాయకుడు వచ్చేదారిలా గోపురం ఇది పెడతారు.
అంతమందికి కూడా ఖచ్చితంగా వాళ్ళు అన్నదానం అయితే చేస్తూ ఉన్నారు అక్కడ. అండ్ మేము కూడా అన్నదానం అయితే చేసామండి. అండ్ సూపర్ అంటే సూపర్ ఉంది.
నక్లెస్ అంటే అలా అన్ని విగ్రహాలు ఉంటాయి సంబంధించిన
అంత మంచిగా నీట్గా వాళ్ళు నీట్గా ప్లేట్లు కడగడం అయినా అండ్ జనాలు కూర్చొని తినడానికి అయినా ఆడ చాలా ప్లేస్ ఉందండి.
మ్యూజియం లెక్క, మ్యూజియం లెక్క.
ఇంకా అక్కడ మనకు మనం తిరుపతి దేవునికి కావలసిన సామాను కూడా ఇంక ఇది ఓపెనింగ్ కాలేదండి.
అగో అక్కడ దేవుడు కూడా ఉన్నాడు. అగో అగో దేవుడు కనబడతాను సుశీల.
నేను చూపెడతా ఉన్నాను కదా ఇప్పుడు ఇది, ఇంకా అదైతే ఓపెనింగ్ కాలేదు. అందులో తిరుపతి దేవుని నక్లెస్లు, మన సారీసు, తిరుపతి దేవుని విగ్రహము, అలా మన పాదాలు, దేవుని పాదాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అందులో నేను ఇప్పుడు చూపించిన బిల్డింగ్లో లడ్లు అనేది మన తిరుపతికి ఎట్లా పోతే స్మెల్ వస్తుందో సేమ్ అక్కడ కూడా అదే స్మెల్ వచ్చిందండి. మన లడ్డు అనేది అక్కడికి పోగానే ఫస్ట్ నాకు వచ్చింది అదే స్మెల్ అండి, లడ్డు స్మెల్ వచ్చిందనమాట. ఇంకా అక్కడ మేము కింద కూర్చొని అయితే తింటా ఉన్నాము. ఆ అన్నం కూడా చాలా బాగుందనమాట.
కొత్తగా పెళ్ళి అయినట్టున్నది.
గోంగూర, పుదీనా, కరివేపాకు రైస్తోని పల్లీలు కాదండి మన మినపప్పు అవన్నీ వేసి చేశారు.
పెళ్లి జంట కావచ్చు, పెళ్లి జంట కావచ్చు.
చాలా బాగుంది. అండ్ కానీ చాలా అంతమందికి అన్నదాన ప్రసాదం చేస్తారంటే చాలా చాలా గ్రేటు. ఇంకా అక్కడ వెళ్ళని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, ట్రై చేయండి. ఇంకా అక్కడైతే మేమైతే ఇంకా బయలుదేరిపోతా ఉన్నాము.
ఆడ పెడతారు.
ఇంకా బయలుదేరంగా కూడా కొన్ని కొన్ని రీల్స్ అయితే చేసామన్నమాట. పిల్లలంటే సంతోషం అంటే సంతోషంగా చూసారండి పిల్లలైతే, చాలా ఎంజాయ్ కూడా చేశారు. ఇంకా అక్కడ నుండి అయితే మేము బయలుదేరి ఇంకా హైదరాబాద్కి అయితే వచ్చేసామన్నమాట.
చూడండి ఎంత బాగుందో అసలు. మనకి రోడ్డు మీద వెళ్తూ ఉంటే కూడా ఈ గుడి టెంపుల్ కనిపిస్తూ ఉంటుంది. మీరు ఖచ్చితంగా చూసి ట్రై చేసి రండి, ఓకేనా. ఇంకా పిల్లల్ని కూడా కొన్ని ఇవి ఎక్కించాను అన్నమాట. ఇంకా అవి కూడా ఎక్కారు. ఇంకా అక్కడ అది సాంగ్ పెడదాం అనుకున్నా కానీ కాపీరైట్ వస్తుంది, అందువల్ల సాంగ్ అయితే పెట్టలేదండి నేనైతే. ఇంకా టోనీ ఫోజీ ఫోజీ అంటే అస్సలు ఇవ్వట్లేదు. నేను ఇవ్వను, నేను ఇవ్వను. అటు సోను, అఖిలు, సన్నీ, అరే చూర్రా ఇది చూర్రా, ఒక ఫోజు పెట్టరా అని చెప్పేసి అరుస్తూ ఉంటే నేను ఇవ్వను కోపంగా వాళ్ళ దిక్కు చూస్తూ ఉన్నాడు అంటే టోనీ అయితే. ఇంకా స్వీట్ అయితే కొన్ని ఫోజులు ఇచ్చింది, అవి చూడండి ఎట్లా కొద్ది స్మైల్ అయితే ఇచ్చింది. ఇంకా టోనీ మాత్రం అస్సలే ఇవ్వనంటా ఉన్నాడు. ఏ నేను ఇవ్వను, నేను ఇవ్వను అంటా ఉన్నాడు. ఇంకా అక్కడైతే బ్లాగ్ అయితే ఇంతేనండి ఈరోజైతే. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇంకా నేనైతే దర్శనం అయితే చేసేసుకున్నాను. అండ్ మీరు కూడా నారాయణ దేవుణ్ణి దర్శనం అయితే చేసుకోండి. లోపల గుడి లోపల ఇంకా తిరుపతి దేవుని కూడా చూపెడదాం అనుకున్నా కానీ కెమెరా అలో లేదన్నమాట అందులోకి.